చెంగిచెర్ల గ్రామంలో జరిగినటువంటి ఉద్రిక్తతల గురించి, అక్కడ జరిగినటువంటి ఘర్షణలు, వాటి మూలాలు అన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ మీడియా మొత్తం కూడా అసలు విషయాన్ని చెప్పకుండా అక్కడ ఏదో నార్మల్ విషయం జరిగింది, పెద్ద హైలైట్ చేయాల్సిన అవసరం లేదన్నట్లుగా వ్యవహరించింది. కొన్ని కొన్ని ఛానల్స్ మాత్రం నిజాలని బయటకు చెప్తూ ఉన్నాయి. అయితే Bandi Sanjay చెంగిచెర్ల గ్రామానికి చేరుకున్న తర్వాత ఈ ఇష్యూ నేషనల్ ఇష్యూగా మారింది. అంతదాకా ఏదో లోకల్లో జరిగినటువంటి ఘటనగా, నార్మల్ ఒక దొమ్మి కేసులాగా దీన్ని పరిగణించే ప్రయత్నం చేశారు. బట్ Bandi Sanjay వెళ్ళడం, ఆటోమేటిక్గా ఆయన వెళ్తే ఆయన అనుచర గణం వెళ్తుంది. ఇంత ఉద్రిక్తమైనటువంటి పరిస్థితుల నడుమ ఆయన ఎక్కడా కూడా, నిన్న మనం ఆ వీడియో చేసాం, చూడొచ్చు. లేదా మీరు ఆయన ట్విట్టర్ ఖాతాకు వెళ్ళినా కూడా ఆయన వీడియోలు డైరెక్ట్గా లైవ్ పెట్టారు, 24/7 లైవ్ పెట్టారు. I mean ఆయన వెళ్ళిన నుంచి వచ్చేదాకా కూడా లైవ్ టెలికాస్ట్ అనేది చేశారు. ఎందుకు చేశారు అంటే ఎక్కడైనా అక్రమ కేసులు పెట్టేస్తారు, ఆయన మాట్లాడింది మాట్లాడారని, లేకపోతే ఇంకేదో ఇంకేదో కారణాలతో అలా చేస్తారని చెప్పి. ఏదేమైనప్పటికీ హిందువుల మీద అక్కడ దాడి జరిగింది. చెంగిచెర్ల గ్రామంలో హిందువుల మీద దాడి జరిగింది. దాడి చేసిన వాళ్ళు ఎవరు అనే విషయంలో నిన్న Bandi Sanjay గారు అక్కడ చేరుకొని చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ కొంతమంది రోహింగ్యాలు ఉన్నారు, వారు ఇక్కడ ఆధార్ కార్డులు లేకపోతే ఇతరత్ర పత్రాలను పొంది అనధికారికంగా ఉంటున్న వాళ్ళు దాడి చేశారని కూడా ఆయన ఒక కొత్త పాయింట్ని ఎలివేట్ చేశారు. అంతకుముందు కొంతమంది ముస్లింలు ఇక్కడ ఉన్నటువంటి బస్తీవాసులు హిందువులపైన దాడి చేశారు అని చెప్పేసి వార్తలు వచ్చాయి. ఈయన కొత్త కోణంలో ఎక్స్పోజ్ చేశారు ఈ విషయాన్ని. Bandi Sanjay మీద ప్రస్తుతానికైతే కేసు నమోదు చేశారు. ఆ వార్తనే ఇక్కడ మనం చూడాలి ప్రధానంగా. అంటే హిందువుల హక్కుల గురించి మాట్లాడితే, హిందువులకు అన్యాయం జరిగిందని ప్రశ్నిస్తే వారి మీద కేసులు పెట్టడం ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ థింగ్ కాదు. ఈరోజు బండి సంజయ్తో పాటుగా పలువురు హిందూ కార్యకర్తలు, నాయకుల మీద కేసులు పెట్టారు. మీరు చూడొచ్చు, 332, 353, 143, 149 IPC section ప్రకారం, ఇక్కడ PDPPA అనే సెక్షన్స్ ప్రకారం ఈ కేసు నమోదు చేశారు. ఎవరెవరిపైన కేసు నమోదు చేశారో చూడొచ్చు. కేసు నమోదు చేసింది నందీశ్వర్ రెడ్డి, ఆయన పోలీస్ ఆఫీసర్, వారే డైరెక్ట్గా ఈ కంప్లైంట్ చేయడం జరిగింది. బండి సంజయ్ కుమార్, ఏనుగు సుదర్శన్ రెడ్డి, అలాగే బండారు పవన్ రెడ్డి, ఇక మిగతా చాలామంది కూడా ఉన్నారు. వీరందరి మీద కూడా కేసులు నమోదు చేశారు. వీళ్ళందరూ చేసినటువంటి ప్రాబ్లం ఏంటి, నా తప్పు ఏంటి అనేది ఇక్కడ అర్థం కాని ప్రశ్న. అక్కడికి వెళ్ళి బాధితులతో మాట్లాడడం, వారిని పరామర్శించడం, ఆందోళనలో ఉన్నటువంటి వారికి ధైర్యాన్ని ఇవ్వటం, ఇవి తప్ప. మీరు Bandi Sanjay గారి ట్విట్టర్ ఖాతాను ఒకసారి ఓపెన్ చేయండి, మీకే తెలుస్తుంది విషయం. అంటే ఆయన చేసిన నేరం ఏంటి అనేది తెలియాలి.
ఇప్పటి వరకు బాధితుల పక్షాన ఒక్క కేసు కూడా నమోదు చేయలేదు. పైగా బాధితులపైన నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. వారు ఏడుస్తూ ఉన్నారు. గర్భిణీ స్త్రీ మీద దాడి చేశారు, ఆడవాళ్ళని రక్తం వచ్చేటట్లు కొట్టారు. ఒక 300 మందో లేకపోతే వందల మంది వచ్చి ఒకేసారిగా ఈ దాడి చేశారు. ఏంటి వీళ్ళు చేసిన తప్పు అంటే హోలీ పండుగ ముందు రోజు చేసుకునే ఒక పండగ ఆహ్లాదకరంగా గడుపుకోవడం, అదే వారు చేసినటువంటి తప్పు. ఇందిరమ్మ రాజ్యం is copy paste of కచరా government అని చెప్పి ఆయన విమర్శించడం కూడా జరిగింది. అంటే ఏదైతే బీఆర్ఎస్ టైంలో ఎలాంటి హిందువుల హక్కుల మీద ఎలాంటి చర్యలు తీసుకునే వాళ్ళు, వాళ్ళని అణిచివేసేవాళ్ళు, ఇప్పుడు కూడా ఇందిరమ్మ రాజ్యం మీన్స్ కాంగ్రెస్ పార్టీ కూడా అలాగే వ్యవహరిస్తూ ఉంది అని చెప్పి 3.5 నెలల పవర్ ఉన్నప్పటికీ ఈ దీంట్లోనే Congress government filed a case against me BJP for Telangana కార్యకర్తాస్ just visiting Hindu victims at Chengicherla. 3.5 నెలల్లోనే ఒక కేసు పెట్టేశారు నాపైన, అలాగే బీజేపీ తెలంగాణ కార్యకర్తల మీద. In next 5 years wonder how many more cases will be filed, but BJP keep standing by poor and Hindus and will fight as many cases as possible అని చెప్పేసి ఆయన తన ట్విట్టర్ ఖాతాలో వెల్లడించడం జరిగింది. దాని అర్థం ఏంటంటే 3.5 నెలల్లోనే ఒక కేసు నమోదు చేసేశారు మా అందరి మీద, కేవలం చెంగిచెర్ల గ్రామానికి విజిట్ చేసి చెంగిచెర్ల గ్రామానికి విజిట్ బాధితుల పక్షాన మాట్లాడినందుకు. రానున్న 5 ఏండ్లలో ఎన్ని కేసులు పెడతారో వాటన్నింటినీ ఎదిరించడానికి మేము సిద్ధమంటూ ఆ కంప్లైంట్ కాపీని ఆయన పెట్టడం జరిగింది. దాంతోపాటుగా ఆయన మాట్లాడింది ఏంటబ్బా,
మహిళలను కొడుతుంటే వాళ్ళ మొగోళ్ళు వచ్చారు, కాపాడుకునే ప్రయత్నం చేశారు. మొగోళ్ళను కొడుతుంటే మహిళలు వచ్చి కాపాడుకోతారా? కొట్టు నేను నూకేస్తారా? మా వాళ్ళని చంపడం నూకేస్తారా వాళ్ళు? ఇలా వీడియో చూస్తే ఏర్పడతారా? మీకు వీడియో చూస్తే ఏర్పడతలేదా డిపార్ట్మెంట్కు? ఎవరు ఎవరు రెచ్చగొట్టారు? వీళ్ళు ఉన్నది 50 మంది, వాళ్ళు వచ్చింది 300 మంది. 300 మందిని 30 మంది కొడతారా? 30 మందిని 300 మంది కొడతారా? వీళ్ళ కాలనీకి వచ్చి వాళ్ళు దాడి చేసిరా? ఎవరు చేసారు? అసలు కారకులు ఎవరు? నమాజ్ చేసుకుంటా వద్దానమా? మేము వద్దానమా? Congress party minority declaration announce చేసేటప్పుడు ఎలక్షన్స్ అప్పుడు దానిలో డైరెక్ట్ ముస్లిం మైనార్టీ డిక్లరేషన్ అనౌన్స్ చేశారు, ఇండైరెక్ట్ హిందూ డిక్లరేషన్ కూడా అనౌన్స్ చేశారు. ఏంటంటే మేము మైనార్టీ డిక్లరేషన్ ఇచ్చేస్తాం, మేము ఇక హిందువులను కాపాడే పరిస్థితి, మీ బతుకు మీరు బతకండి, మేము మైనార్టీలో కొమ్ము కాస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ చేసింది. కానీ ఆ సమయంలో ఆలోచించినటువంటి తెలంగాణలో హిందూ సమాజం ఆలోచించకపోవడంలోనే ఈ దాడులు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీ డిక్లరేషన్ ఇస్తే తెలంగాణ రాష్ట్రంలో హిందూ సమాజం ఏం చేయాలి? అలర్ట్ కావాలి. కులాలు చూసిర్రు, వర్గాలు చూసిర్రు, ఊర్లు చూసిర్రు, ఓట్లు గుద్దుతారు కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చే సమాధానం హిందువులకి ఏంటంటే పేదల మీద దాడి చేయడం.
దాడి చేయడము ఉల్టా 307 కేసులు పెట్టించుకోవడం వీళ్ళ మీద. మారరైతులు పట్టుకుని వచ్చింది వాళ్ళు, 307 కేసు వాళ్ళ మీద పెడతారా? సంతృప్తీకరణ అంటారు దీన్ని. అంటే వీళ్ళని సంతృప్తి పరచడానికి ఇలా వీళ్ళని అనేది ఒక్కాలి, హిందువులు అనేది ఒక్కాలి. ఇలా ఏమైంది, సెక్యూరిటీ వాళ్ళకి ఇస్తున్నారు, దాడులు చేసిన సెక్యూరిటీ ఇస్తున్నారు. వాళ్ళు ప్లీజ్ సార్ రండి సార్ అని రాష్ట్ర మర్యాదలు తీసుకొచ్చి ఐదుగురు రిమాండ్ చేసినారట. రిక్వెస్ట్ చేసి బదలాడి ఇలా గుంజుకపోయి రిమాండ్ చేసారు వీళ్ళని గుంజుకపోయి.
ఆయన వెల్లడి చేసినటువంటి నిజాలు ఏంటంటే అక్కడ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ. అంతేకాకుండా ఆయన మొత్తం విజిట్ చేసినటువంటి విషయం అంతా కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఆయన వెళ్ళడానికి ప్రయత్నం చేశారు. అసలు వెళ్ళడానికి సానుకూలమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయకపోవడం వల్ల వచ్చినటువంటి సమస్యగా ఇప్పుడు Bandi Sanjay అనుచరులు చెప్తున్నటువంటి విషయం మొత్తం అంతా కూడా లైవ్లో మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 1 అవర్ విజిట్ మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక 46 నిమిషాలు, ఇక్కడ ఒక 10 నిమిషాల మధ్యలో లైవ్ కట్ అయింది. మొత్తం లైవ్ ఆయన వెళ్ళడం రావడం అంతా కూడా లైవ్లో రికార్డ్ అయింది. ఎక్కడా కూడా ఆయన మత ఉద్రిక్తతల కోసం మత ఉద్రిక్తతలు చెలరేగేలా మాట్లాడలేదు. కేవలం బాధితుల పక్షాన మాత్రమే ఆయన మాట్లాడడం జరిగింది. ఇది వార్త. దీనికి ఇప్పుడు జరిగింది ఏంటి అంటే ఆయన పైన కేసు నమోదవడం, ఆయనతో పాటుగా మిగతా ఇతర బీజేవైఎం కార్యకర్తలు వారిపైన కేసులు నమోదవడం జరిగింది. ఇక్కడ నిన్న అంతకుముందు నేను ఒక వీడియో చేశాను, కొంతమంది కాంట్రడిక్ట్ చేస్తూ ఉన్నారు. ఏంటి అంటే బీజేపీ నాయకుల్ని నమ్మి కొంతమంది అమాయక హిందువులు వాళ్ళేదో చేస్తారనే ఉద్దేశంతో మీరు దయచేసి ఇరుక్కోకండి, కేసుల్లో అంటే అడ్డంగా బుక్ అయిపోకండి, కేసులు నెత్తి మీద వేయించుకోకండి అని చెప్పడం జరిగింది. ఎప్పుడు కిషన్ రెడ్డి విజిట్ చేసినప్పుడు ఆ మాట చెప్పడం జరిగింది. కిషన్ రెడ్డి విజిట్ చేసిన తరువాతనే ఇక్కడ పోలీసులు వాళ్ళందరినీ లాక్కు వెళ్ళి జైల్లోన పెట్టడం జరిగింది. బాధితుల్ని, హిందువుల అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని లాక్కుని వెళ్ళడం, అందులోనూ అమ్మాయిల్ని, ఆడవాళ్ళని లాక్కుని వెళ్ళడం ఎంతటి హేయమైనటువంటి విషయం అది. అలా లాక్కుని వెళ్ళి ఈడ్చుకుని వెళ్ళి అక్కడ వాళ్ళు రాసినటువంటి విషయం మీద సంతకం పెట్టేయండి, అందులో ఏం రాశారు మీరు, ఆ వాంగ్మూలంలో ఏముందో మాకు చెప్పండి అని చెప్తే ఎక్స్ట్రాలు చేస్తున్నారా మీరు అని చెప్పేసి ఆ బాధితులు చెప్పినటువంటి మాటలు నేను మీకు చెప్తా ఉన్నా. ఇది కిషన్ రెడ్డి విజిట్ చేసిన తర్వాత జరిగినటువంటి ఘటనగా నేను భావించి, దయచేసి ఈ యొక్క బీజేపీ నాయకులు, సోకాల్డ్ బీజేపీ నాయకులను నమ్మకండి, వాళ్ళు ఏదో చేస్తారని అనుకోకండి. వాళ్ళు ఒకవేళ చేసేవాళ్ళు అయితే మీ మీద ఈరోజు ఎందుకు ఈ కేసులు నమోదవుతాయని ఆవేదన వెలుబుచ్చడం జరిగింది. తర్వాత రోజు Bandi Sanjay వెళ్ళారు. Bandi Sanjay వెళ్ళిన తర్వాత ఏమైంది? ఇప్పుడు బాధితులకి కొంతమేర ధైర్యము, రిలీఫ్ వచ్చింది. ఇప్పుడు Bandi Sanjay మీద కేసు నమోదైంది. కేసులు వేయించుకునేది ఎవరు? Bandi Sanjay. ఇక్కడ అంటే నేను చెప్తున్నా రీడ్ బిట్వీన్ లైన్స్ అనేది అర్థం చేసుకోవాలి. Bandi Sanjay, Raja Singh తెలంగాణలో హిందువులకు తరపున నిర్మోహమాటంగా ఎలాంటి హిపోక్రసీ లేకుండా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాకుండా మాట్లాడుతున్న వ్యక్తులు. నేనేమంటానంటే ఉంటే ఇటన్నా ఉండు అటన్నా ఉండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉంటారు, ఫక్తు secularist, at the same time minority politics చేస్తారు. సో వాళ్ళని మనం ఏం అనలేం, వాళ్ళు ఏం చెప్తున్నారో అదే చేస్తున్నారు. కానీ ఇక్కడ సోకాళ్ళు చాలామంది ఇతర బీజేపీ నాయకులు ఏం చేస్తారంటే మాటల వరకే హిందూయిజం, హిందూ కార్యకర్తలకు ఏమన్నా అయితే రారు. అందులో భాగంగా జర్నలిస్టు సిద్ధు కేసుని కూడా నేను ఎగ్జాంపుల్గా భైంసా ఇష్యూలో కవర్ చేస్తే ఆయన మీద ఇప్పటికీ కేసులు ఉన్నాయి, ఎవరు కూడా ఆదుకోలేదు. Bandi Sanjay అండ్ రాజా సింగ్లకేమో వీరికేమో విపరీతమైనటువంటి హక్కులు కానీ అటు పార్టీ కానీ ప్రజలు కానీ కల్పించరు. వీరు మాత్రం తప్పకుండా క్షేత్రంలోకి వెళ్తారు, కార్యక్షేత్రంలోకి వెళ్ళి పోరాటం చేస్తారు, కేసులు వేయించుకుంటారు. రాజా సింగ్ని అయితే ఏకంగా హౌస్ అరెస్ట్ చేశారు, చెంగిచెర్ల గ్రామాన్ని విజిట్ చేయకుండా. Bandi Sanjay పైన కేసు నమోదు చేశారు. ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అలాగే మరొక కీలకమైనటువంటి వ్యక్తి, ఇప్పుడు పోలీసులు వెతుకుతున్నటువంటి వ్యక్తిగా మనకు తెలుస్తుంది, బండారు పవన్ రెడ్డి. వారైతే ఇక్కడ మొత్తం అంతా అక్కడ నిరసన వ్యక్తం చేయడానికి హిందువుల్ని తీసుకువెళ్ళడం కానీ ఇదంతా చేశారని చెప్పేసి అభియోగాలు మోపుతా ఉన్నారు. ఓవరాల్గా ఒకసారి ఏంటి ఆ అభియోగం అనేది మీరు చూడొచ్చు. ఇక్కడ కంప్లైంట్ లెటర్ మనం చూస్తే గమనిస్తే, గౌరవనీయులైన SHO Medipalli గారికి నమస్కరించి వ్రాయనది. విషయం: విధి నిర్వహణలో ఉండగా విధులకు ఆటంకం కలిగించి దాడి చేసి గాయపరిచిన బండి సంజయ్ కుమార్ మరియు అతని అనుచరులపై తగు చర్యల గురించి. నేను అనగా ఏ నందీశ్వర్ రెడ్డి సన్ ఆఫ్ రామ్ రెడ్డి, వయస్సు 46 సంవత్సరాలు, వృత్తి inspector of police, Nacharam PS. తెలియజేయనిది ఏమనగా, తేదీ 24/3/2024 నాడు చెంగిచెర్లలోని పిట్టల బస్తీలో రెండు వర్గాల మధ్య ఘర్షణ జరుగుతూ జరగడం వలన అక్కడ శాంతి భద్రతల సమస్య ఏర్పడింది. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నన్ను మా అధికారులు బందోబస్తు గురించి చెంగిచెర్ల పట్టల బస్తీకి పిలువనైనది. అక్కడ ఈరోజు తేదీ 27/3/2004 నాడు ఉదయం 10 గంటల ప్రాంతంలో నాతో పాటుగా పోచారం పిఎస్, అలాగే రాజు, మేడ్పల్లి ఎస్ఐ వీళ్ళందరూ కూడా, WPC Srilekha, Vaishali వీళ్ళందరూ కూడా ఆ సిబ్బందితో పిట్టల బస్తీకి వెళ్ళి దారిలో బారికేళ్లను పెట్టి బయట వారిని లోపలికి పోకుండా చెక్ పోస్టు పెట్టి విధులు నిర్వహిస్తూ ఉన్నాము. మేము విధులు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో అందాజా ఒక 12:30 సమయంలో మధ్యాహ్నం బండి సంజయ్ కుమార్తో బండి సంజయ్ కుమార్, అలాగే ఏనుగు సుదర్శన్ రెడ్డి, బండారు పవన్ రెడ్డి తదితరులందరూ కూడా, మరి కొంతమంది వాళ్ళందరూ కూడా వారి అనుచరులు మేము విధులు నిర్వహిస్తున్నటువంటి చెక్ పోస్టు దగ్గరికి గుంపుగా పరిగెత్తుకుంటూ వచ్చి మీకు అనుమతి లేదు అని హెచ్చరించినా కూడా వినకుండా మమ్మల్ని తోసేసి క్రింద పడవేసి త్రొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోయినారు. కింద పడటం వలన నాకు కుడి చేయి మోచేయి పైన మోచేయి పై భాగంలో రక్తగాయమైనది. కావున మా విధులకు ఆటంకం కలిగించి మాపై దౌర్జన్యము చేసి దాడి చేసినటువంటి బండి సంజయ్ కుమార్ మరియు అతని అనుచరగణంపై తగు చర్యలు తీసుకోగలరని నా యొక్క మనవి అని చెప్పేసి ఏ నందీశ్వర్ రెడ్డి గారు తమ యొక్క వివరణ ఇచ్చుకున్నారనమాట, కంప్లైంట్. దీంతో ఈ సెక్షన్ల కింద కేసు నమోదైంది. ఇప్పటికి ఇది పరిస్థితి. అయితే కమింగ్ టు the again, ఇక్కడ చెంగిచెర్ల ఇష్యూలో Bandi Sanjay గారు చెప్పిన మాటల ప్రకారం చూసుకుంటే గౌరవప్రదంగా అక్కడ ఎవరైతే దాడి చేశారో ముస్లింలు, రోహింగ్యాలుగా అనుమానించబడుతున్న కొంతమంది, ఒక నలుగురిని గౌరవప్రదంగా రండి సార్ ప్లీజ్ అని చెప్పి రిమాండ్కి తరలించారట. ఇక్కడ బాధిత పక్షంలో ఉన్నటువంటి అంటే సంతుష్టీకరణ అనమాట. వారిని అరెస్ట్ చేస్తే వీరిని అరెస్ట్, మా వాళ్ళని అరెస్ట్ చేశారు, ఇక్కడ ఘర్షణ ఇరు వర్గాల మధ్య జరిగింది కదా అనే ఉద్దేశంతో ఇటుపక్క ఉన్నటువంటి ఆడవాళ్ళని తీసుకువెళ్ళి ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళి మరీ చేశారు. ఇక్కడ రెస్పెక్ట్, ఇక్కడ డిస్రెస్పెక్ట్. సో ఇవన్నీ కూడా కంటికి కనిపిస్తున్నప్పుడు ప్రశ్నించిన వారిపై కేసులు. Bandi Sanjay అండ్ Raja Singh చాలామంది దృష్టిలో బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తులు అయి ఉండొచ్చు, కానీ సోకాల్డ్ హిందువులందరికీ కూడా, లేకపోతే హిందూ హక్కుల కోసం పోరాడే వాళ్ళందరికీ కూడా వాళ్ళు హిందూ నాయకులు, హిపోక్రసీ లేని నాయకులు. కాబట్టి నేను ఇక్కడ వారిని బీజేపీ నాయకులుగా కంటే కూడా హిందువుల హక్కుల కోసం పోరాడే హిపోక్రసీ లేని నాయకులుగా అభివర్ణిస్తూ వీడియోలు చేస్తే ఒకడిద్దరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తూ కమ్యూనిటీ పోస్ట్లో దుర్భాషలతో మాట్లాడుతూ ఉన్నారు. వారి గురించి సెపరేట్ వీడియోలో మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఏదేమైనప్పటికీ దీని గురించి వార్త మిగతా పత్రికల్లో ఎక్కడొచ్చిందో తెలియదు, కానీ ఈనాడులో అయితే రావడం జరిగింది. చెంగిచెర్ల వెళ్ళినటువంటి ఎంపీ బండి సంజయ్పై కేసు, గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh గృహ నిర్బంధం, పోలీసుల చర్యను తీవ్రంగా ఖండించారట. ఎవరు? కిషన్ రెడ్డి. మరి కిషన్ రెడ్డి మీద కూడా కేసు నమోదు అవ్వాల్సింది. మరి కిషన్ రెడ్డి మీద ఎందుకు కేసు నమోదు అవ్వలేదు? సింపుల్గా వెళ్ళిపోయి సింపుల్గా వచ్చేస్తే అవ్వదు. అది కిషన్ రెడ్డి గారు కూడా కేసులు వేసుకోవాలా, వేసుకుని పోరాటం చేస్తేనే అప్పుడు హిందూ సమాజం విశ్వసిస్తుంది. చాలా క్లాస్గా వెళ్ళి క్లాస్గా వచ్చేస్తే అవ్వదు. ఇక్కడ ఇరు వర్గాల మధ్య చోటు చేసుకున్న ఘర్షణలో గాయపడ్డ వారిని పరామర్శించేందుకు బుధవారం చెంగిచెర్ల వెళ్ళినటువంటి ఎంపీ బండి సంజయ్పై గురువారం పోలీసులు కేసు నమోదు చేశారు. అదే ప్రాంతానికి వెళ్ళబోయినటువంటి గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh ను అడ్డుకుని గృహ నిర్బంధంలో ఉంచారు. ఈ రెండు ఘటనల్లో పోలీసుల చర్యను తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా మరి ఇంకంతకు మించి ఏమీ చేయలేదు అనమాట. మరి భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఓ ప్రకటనలో పేర్కొన్నారు. పోలీసులు ఏకపక్షంగా వ్యవహరించడం సరికాదన్నారు. ఇప్పుడు మీరు చెంగిచెర్ల వెళ్ళండి. ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా అంతకు ఫస్ట్ అందరికంటే ముందు వెళ్ళారు కదా, ఇప్పుడు వీరి నిరసనను ఖండిస్తూ మొత్తం అంతా కూడా కార్యకర్తలను వేసుకుని రోడ్డు మీదకి రండి, రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయండి. స్టేట్మెంట్లు వదిలేస్తే ఎవరు ఇక్కడ నమ్మరు. ఇక్కడ నేను ఇదే క్వశ్చన్ చేస్తా ఉన్నా, మీరు ఏమన్నా చేసుకుని ఏ పొలిటిక్స్ అయినా చేసుకోండి, మాకు అనవసరం. కానీ ఇక్కడ తెలంగాణలో కొంతమంది హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడుల్ని ఖండిస్తూ మీరు రండి, బయట రోడ్డు మీద రండి, మీ వెనక వస్తారు. ఆ హక్కుల కోసం పోరాడాలనుకునే ప్రతి ఒక్కరూ వస్తారు, జర్నలిస్టులు వస్తారు, అందరూ వస్తారు. బండి సంజయ్ బుధవారం చెంగిచెర్లకు వచ్చినటువంటి సందర్భంగా జరిగిన తోపులాటలో పోలీసు సిబ్బంది గాయపడ్డారంటూ నాచారం ఇన్స్పెక్టర్ నందీశ్వర్ రెడ్డి మేడిపల్లి స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అనుమతి లేని ప్రదేశానికి రావడంతో పాటు అధిక సంఖ్యలో కార్యకర్తలను తీసుకురావడంలో పోలీసుల విధులకు ఆటంకం కలిగించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే నన్ను అడ్డుకోవడం అన్యాయం అంటూ Raja Singh మాట్లాడారు. భారత ప్రభుత్వం తరహాలోనే కాంగ్రెస్ సర్కార్లోనూ హిందువులపై దాడులు పెరిగిపోతున్నాయని గోషామహల్ ఎమ్మెల్యే Raja Singh ఆందోళన వ్యక్తం చేశారు. ఆయా ప్రభుత్వాలు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కొన్ని సన్నల్లోనే పనిచేస్తున్నాయనడానికి చెంగిచెర్లలో జరిగిన దాడి నిదర్శనమన్నారు. బాధితులను పరామర్శించేందుకు బయలుదేరినటువంటి తనను పోలీసులు అడ్డుకుని గృహ నిర్బంధం చేయడం అన్యాయమంటూ Raja Singh ఓ వీడియో విడుదల చేశారు. ఇది పరిస్థితి. హక్కుల కోసం మాట్లాడరాదు, మాట్లాడితే చాలా స్టైలిష్గా వెళ్ళి మాట్లాడేచేయాలి, నలుగురు వెళ్ళి రోడ్డు మీద నిరసన వ్యక్తం చేయకూడదు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, దీనిపైన ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. స్పందిస్తే మతముద్ర వేస్తారు, కానే కాదు సరే. ఇంత రచ్చ జరగకుండా ఉండాలి అంటే ఇమీడియట్గా గవర్నమెంట్, ఏ అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి ఎవరు తప్పు చేశారు ఏంటి అనేది ఇమీడియట్గా విచారణ చేస్తే, దర్యాప్తును నిష్పక్షపాతంగా చేసి విచారణ చేసి తప్పు చేసిన వారిని లోపలేసేస్తే, నిజంగా అక్కడ వీడియోలు కనుక ఈరోజు బయటికి రాకపోయి ఉంటే, బాధితులు హిందువులని తేలకపోయి ఉంటే పక్కాగా వీళ్లే తప్పు చేశారని లోపలేసున్నా ఆశ్చర్యం లేదు. ఎవరు? హిందువులు. ఎన్ని ఆధారాలున్నా, ఎన్ని సాక్ష్యాలున్నా, గాయాలు కనిపిస్తూ ఉన్న బాధితులకి వీరిపైన మళ్ళీ రివర్స్కు కేసులు పెట్టారు. ఎందుకంటే వారిని అందులో ఒక నలుగురిని వేశారు కాబట్టి ఇందులో ఉన్న నలుగురిని వేయాలి, బ్యాలెన్స్ చేయాలి. సంతుష్టీకరణ న్యాయం, దీంట్లో కూడా సంతుష్టీకరణ అనేది ఉంది. నేనేమంటున్నానంటే తప్పు నిజంగా ఒకవేళ ముస్లింల మీద హిందువులు దాడి చేశారే, మరి అది ప్రూవ్ చేసుకొని హెన్స్ ప్రూవ్డ్ అని చెప్పేసి ఏదైనా సరే ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలా, తప్పు చేసిన వాళ్ళు తోలు తీయాలా, అప్పుడే మత ఉద్రిక్తతలు ఆగుతాయి. లేకపోతే ఇప్పుడు అనుకుందాం Bandi Sanjay, Raja Singh వీళ్ళందరూ కూడా మత రాజకీయాలు చేస్తున్నారు. ఆ మత రాజకీయాలు చేయకుండా అవకాశం ఇవ్వచ్చు కదా, తప్పు చేసిన వాళ్ళని క్రిమినల్ యాక్టివిటీస్ కింద పరిగణించి. అది చేయరు. అది చేయకపోగా ప్రశ్నించేటటువంటి గొంతుకల మీద కేసులు నమోదు చేస్తారు. ఇది నేడు హిందూ సమాజం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. దీనిపైన వ్యతిరేకత వ్యక్తమవుతూ ఉంది. కేవలం నార్మల్గా మాట్లాడేసి వచ్చేసి ఇష్యూస్ మీద పెద్దగా హైలైట్ చేయకుండా మాట్లాడేటటువంటి విధానాల్ని మాత్రమే ఇక్కడ ఓకే చేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అది ఒకటి పరిగణించాలి మనం.